హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. సమ్మర్లో ఎక్కువగా దొరికే పనస పండుతో ఇవాళ tasty and healthy milk shake చేసి చూపించబోతున్నానండి. ఈ మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, చాలా ఆరోగ్యం కూడా అండి. ఇప్పుడు టేస్టీ అండ్ హెల్దీ పనసపండు మిల్క్ షేక్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పనసపండుని ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపి తీసుకొచ్చామండి. ఈ పనసపండు పండిన తర్వాత భలే వాసన వస్తుందండి. అలాగే ఇక్కడ పనసపండు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి నేనైతే ఒక ఇరవై ఐదు తొనల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ తొనల్లో ఉన్న గింజలన్నీ మనం వేరు చేసేసుకోవాలండి. మనం తొనల్లో నుంచి తీసుకున్న పనస గింజలతో కూడా మనం చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఆ రెసిపీస్ని కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తానండి. ఇదిగోండి, గింజలన్నీ తీసేసుకున్న తర్వాత తొనలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పనస తొనలన్నీ మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా పనస తొనలన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఈ తొనలు కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంటాయండి. అలాగే దీంట్లోకి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని మూత పెట్టేసుకుని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, పనస తొనలన్నీ చాలా స్మూత్గా గ్రైండ్ అయిపోయాయి కదా. దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు, కూలింగ్ పాలని రెండు కప్పుల వరకు పోసుకోవాలండి. ఇలా పాలు పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఆరు వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరొకసారి స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, మిల్క్ షేక్ అనేది చాలా స్మూత్గా ఉంది కదా. ఇప్పుడు సర్వ్ అవుట్ చేసుకుందాము. ఇలా గ్లాసుల్లోకి సన్నగా కట్ చేసుకున్న పనస తొనల ముక్కల్ని వేసేసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలండి. అలాగే మనం తయారు చేసుకున్న పనసపండు మిల్క్ షేక్ ను కూడా ఈ గ్లాసుల్లోకి పోసేసుకోవాలండి. మీరు కావాలంటే ఇలా పనసపండుతో మిల్క్ షేక్ కాకుండా జ్యూస్ కూడా తయారు చేసేసుకోవచ్చు. పాలకు బదులు నీళ్ళను కూడా వాడుకోవచ్చండి. ఇలా పనసపండు మిల్క్ షేక్ ని గ్లాసుల్లోకి సర్వ్ అవుట్ చేసుకున్న తర్వాత గార్నిష్ కోసం కొంచెం పనస తొనల ముక్కల్ని పైన వేసుకుంటున్నానండి. అలాగే తొనల్ని ఈ విధంగా గ్లాస్కి సర్వ్ చేశాను. అంతేనండి, స్ట్రా వేసుకుని చల్లచల్లగా ఈ పనసపండు మిల్క్ షేక్ ని తాగేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా చాలా ఆరోగ్యం కూడా అండి. ఫ్రెండ్స్, ఈ పనసపండు మిల్క్ షేక్ ని డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ మిల్క్ షేక్ లో పంచదార వేసాం కాబట్టి దాన్ని స్కిప్ చేసేసి ఓన్లీ ప్లెయిన్ గా అయినా మనం మిల్క్ షేక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పనసపండు మిల్క్ షేక్ ని టూ మెంబర్స్ కి సరిపడా తయారు చేశానండి. అంటే పనసతొనలు వచ్చేసి పది నుంచి పదిహేను వరకు యూజ్ చేశాను. అలాగే రెండు కప్పుల వరకు పాలు వాడానండి. మీరు కావాలంటే మీ ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉంటే కనుక పనసతొనలు అలాగే పాలని క్వాంటిటీ ఎక్కువగా పెంచుకుంటే సరిపోతుంది. అంతేనండి, పనసపండు మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. పనసపండుని ఇష్టపడే వాళ్ళు ఇలా తొనలు తినడమే కాకుండా ఇలా మిల్క్ షేక్ కూడా తయారు చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా పనసపండు తెచ్చినప్పుడు ఇలా మిల్క్ షేక్ ని ఒకసారి ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.